ఇంక ఇక్కడ చూసారా, మా కిచెన్లో ఈ సైడ్కు ఉండే టైల్స్ ఎలా ఊడిపోయిందో. ఇది తమిళనాడు ఆంటీ వాళ్ళ దగ్గర నేర్చుకున్న చట్నీ అనమాట. ఇడ్లీ ఇడ్లీలో వేసుకుని ఈ చట్నీ అలా ఒక చిన్న ముక్క తీసుకుని ఫుల్గా చట్నీ పెట్టుకొని తింటే మీషోలో తీసుకున్నాను అనమాట. ఫ్లిప్కార్ట్, అమెజాన్ యాప్లో అయితే కనుక ఇది కాస్ట్ ఎక్కువ ఉందనమాట. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. సరే, ఇది మీషోలో ఎలా ఉంటుందని చెప్పి చూస్తే, హలో అండి, గుడ్ మార్నింగ్ ఆల్. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా, పక్షులు పైన కనిపిస్తుంది కదా. ఎర్లీ మార్నింగ్ మా ఇంటి ముందు అయితే ఇలా పక్షులు అయితే వస్తూ సౌండ్స్ చేస్తూ ఉంటాయి అనమాట. ఆ సౌండ్స్ రికార్డ్ చేస్తే భలే ఉంటుందని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ నేను చేశాను. చాలా వీడియోస్లో కూడా చేసే ఉన్నాను. నాకు చాలా ఇష్టం ఎర్లీ మార్నింగ్ ఇలా ఆ సౌండ్స్ వింటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఈరోజు కొంచెం మేఘంగా, కొంచెం క్లైమేట్ అంతా కొంచెం డల్గా కనిపిస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే క్లైమేట్ చాలా బాగుంది. చూడండి ఎంత గ్రీనీగా అనిపిస్తుందో. ఇక్కడ చూసారా ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇక్కడ అందరూ కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఈ ఫ్లవర్స్ కోసుకెళ్ళిపోతారనమాట పూజ కోసం. నేను వచ్చేసరికి ఇక్కడ అంటే పై వరకు ఉంటే నాకు అందవు అన్ని పువ్వులు. అంటే స్నానం కూడా చేయకుండా వచ్చి కోసుకెళ్ళిపోతారేమో. నేను స్నానం చేసి అన్ని రెడీ చేసుకుని వచ్చి తీసుకుందాం అనుకునేసరికి ఉండవు. ఇంక ఇక్కడ చూసారా, మా కిచెన్లో ఈ సైడ్కు ఉండే టైల్స్ ఎలా ఊడిపోయిందో. ఇది బాగు చేయించారన్నారు కానీ చాలా వరకు బాగు చేయించలేదండి హౌస్ ఓనర్ వాళ్ళు. ఇంకా తర్వాత అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకోండి, నాకైతే పూజ చేసుకోవడానికి ఫ్లవర్స్ అయితే దొరకలేదు ఈరోజు, దొరికితేనే పెట్టుకుంటాను. ఇంక ఈరోజు అయితే మీకు ఒక మంచి చట్నీ అయితే పరిచయం చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇది తమిళనాడు ఆంటీ వాళ్ళ దగ్గర నేర్చుకున్న చట్నీ అనమాట. ఇప్పుడు స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు వచ్చేసి ఒక కంప్లీట్గా ఒక స్పూన్ అనమాట వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై ఆవాలు చిటపట అన్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఒక సిక్స్, వెల్లుల్లి రెమ్మలు ఒక సిక్స్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక ఆరు ఏడు వేసుకోవాలి కారానికి తగ్గట్టు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటాలు వచ్చేసి ఒక మూడు టమాటాలు వేసుకొని దీంట్లో మగ్గడానికి ఉప్పు కూడా వేసుకుని నేను కల్లుప్పు వేసాను. కల్లుప్పు అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంక ఇవన్నీ టమాటా మగ్గిన తర్వాత దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలన్నమాట. ఇదేంటంటే ఆవాలు టమాటా చట్నీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీలోకి అయితే అదిరిపోతుంది అనమాట ఈ చట్నీ. దీనికోసం ఈ చట్నీ కోసం పర్టికులర్గా నేను ఇడ్లీ నాన అదే ఇడ్లీ పప్పు నానబెట్టి ఇడ్లీ చేశాను అనమాట. ఈ విధంగా మిక్సీ జార్లో పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ వేయనవసరం లేదు. డైరెక్ట్గా ఇడ్లీ ఇడ్లీలో వేసుకుని ఈ చట్నీ అలా ఒక చిన్న ముక్క తీసుకొని ఫుల్గా చట్నీ పెట్టుకొని తింటే అస్సలు ఈ ఆవాలు టమాటా చట్నీ ఉంటుందండి టేస్ట్. ఇది తమిళనాడులో ఫేమస్ హోటల్లో హోటల్ స్టైల్ చట్నీ అన్నమాట. చాలా బాగుంటుంది. కొన్ని తమిళనాడు వాళ్ళ వంటలు అయితే కొన్ని స్పైసీగా ఉన్న టేస్ట్ బాగుంటారు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కానీ వాళ్ళ వంటల్లో ఎక్కువ స్పైస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ టేస్ట్ చేసి చెప్తాను, షార్ట్ వీడియో కనమాట ఇది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మీకు Tamil Nadu style mutton pepper fry అయితే ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇందులో కుక్కర్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసిన ఈ మటన్ వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి ఈ విధంగా గరిటెతో మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీనికి సరిపడినంత ఒక రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. దీనికి తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టి ఒక పది విజిల్స్ అయితే రానివ్వాలి. మీ మటన్ పట్టి కూడా మీరు ఉడికించుకోవడం ఉంటుందండి. ఒక్కొక్క మటన్ అయితే కొంచెం ముదిరిది అలాంటిది అయితే కొంచెం ఒక పదిహేను విజిల్స్ అయినా వేయించినా ఉడకదు. ఒక్కొక్క మటన్ అయితే మీకు ఒక ఐదారు విజిల్స్కే ఉడికిపోతుంది. నేను అదే ఒక పది విజిల్స్ అయితే వేయించాను. ఇప్పుడు దీనికి స్పెషల్ మసాలా అనమాట ఈ ఫ్రైకి. ముందుగా సోంపు వచ్చేసి ఫుల్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్. ఒక మూడు టేబుల్ స్పూన్ల మిరియాలు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, అలాగే ఒక లవంగం, కొంచెం చెక్క, యాలుక ఒకటి, ఇవన్నీ వేసుకుని కొంచెం ఫ్రై చేయి ఫ్రై అయిన తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ ఒక four five tablespoon oil వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు ఉల్లిపాయలు వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాగా ఫ్రై అవ్వాలండి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మటన్ని వాటర్తో సహా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలిపేసుకుని మనం దగ్గరకంట ఈ వాటర్ ఎగిరిపోవాలన్నమాట. అప్పుడు మనం తయారు చేసి తయారు చేసి పెట్టుకున్న ఈ మటన్ పెప్పర్ ఫ్రై మసాలా ఉంది కదా, దాన్ని లాస్ట్లో వేసుకుందాం. నేనైతే ఉడికించేటప్పుడు ఉప్పు అయితే వేయలేదు. మటన్, చికెన్ అలాంటి వాటి కర్రీస్లో ఉప్పు స్టార్టింగే వేయకూడదండి, లాస్ట్లో వేస్తే బెస్ట్ అనమాట. తర్వాత ఇంకోండి వాటర్ అంతా దగ్గరికంతా ఎగిరిపోయిన తర్వాత నేను ఫ్రై అదే ఫ్రై చేసి మిక్సీ పట్టిన ఈ మసాలా పొడిని, పెప్పర్ మసాలాను కూడా వేసేసాను కదా. వేసేసి దీన్ని కూడా కొంచెం దగ్గరకంట ఉడకనివ్వాలి, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి. తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుని సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మటన్ పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. రుచి మాత్రం అదిరిపోతుంది. ట్రై చేయండి, నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మీకు ఒక ప్రోడక్ట్ పరిచయం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది నేను ఫ్లిప్ మీషోలో తీసుకున్నాను అనమాట. ఫ్లిప్కార్ట్ మా అమెజాన్ యాప్లో అయితే కనుక ఇది కాస్ట్ ఎక్కువ ఉందనమాట, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. సరే ఇది మీషోలో ఎలా ఉంటుందని చెప్పి చూస్తే కొంచెం త్రీ ఫార్టీ ఫైవ్ అలా పడింది అనమాట. ఎగ్జాక్ట్ కాస్ట్ అయితే నాకు గుర్తులేదు కానీ వాటికన్నా కూడా కంపేర్ చేస్తే మీషోలో చాలా తక్కువగా ఉంది. సరే తక్కువ ప్రైస్ కదా అని బుక్ చేశాను. క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకున్నాను. క్వాలిటీ అసలు చెప్పక్కర్లేదండి, చాలా బాగుంది క్వాలిటీ. దీంట్లో చూసారు కదా ఇన్ని రకాల బ్లేడ్స్ వస్తే వచ్చినాయి మనకి. ఇలా ఆనియన్స్ తరగడానికి, అలాగే మనం ఆలు చిప్స్ వేసుకుంటాం కదా, ఆలు చిప్స్కి అయితే మంచిగా చాలా పల్చగా మనం వచ్చినాయి అనమాట. మొన్న మా విజ్జు డైరెక్ట్ తనే వేసేసుకుంది చక్కగా ఆలు చిప్స్. తను ఈ విధంగా దీంతోనే చిప్స్ని అయితే తయారు చేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుంది. అచ్చం మనం ప్యాకెట్స్లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే వచ్చేసినాయి అనమాట ఆలు చిప్స్. ఇంకా వెజిటేబుల్స్, ఆనియన్స్ కట్ చేసుకోవడానికి కూడా చాలా చాలా సులువుగా ఉంటుందన్నమాట. ఇది మన లేడీస్కి అయితే ఈ కిచెన్లో ఈ ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి, అందరికీ యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఈ ప్రోడక్ట్ గురించి రివ్యూ చేస్తున్నాను. ఎందుకంటే నాకు బాగా నచ్చింది, నేను తీసుకుని చాలా రోజులు అయింది, వాడుతున్నాను కాబట్టి క్వాలిటీ అంతా బాగుంది, తక్కువ ప్రైస్కి వచ్చింది, మన వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది మీకు కూడా నచ్చితే కనుక లింక్ అయితే ఇస్తాను, లింక్ ఓపెన్ చేసి తీసుకోండి. లేకపోతే మీషోకి వెళ్ళి డైరెక్ట్గా మీకు వెజిటేబుల్ కట్టర్ అని చెప్తే వచ్చేస్తుంది. అందులో అందులో అయితే తక్కువ ప్రైస్ ఉంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.